Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, డెలివరీ అయిపోయిన తర్వాత నేను ఏమీ కేర్ తీసుకోలేదండి. ఫేసు మొత్తము వెయిట్ పెరిగిపోయాను, ఫేస్ అంతా బ్లాక్ అయిపోయిందనమాట. ఈరోజు ఫేస్కి ఒక Best Home Remedy అయితే చూపించబోతున్నాను. దీని దీనివల్ల ఏంటంటే స్కిన్కి ఉన్న డెడ్ సెల్స్ అవన్నీ పోయి Makeup ఏమీ అవసరం లేకపోయినా కూడా స్కిన్ వైట్గా Glow అయితే వస్తుందన్నమాట. దానికోసం ముందుగా ఏం లేదంటే ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో రెండు క్యారెట్ స్లైసెస్ రెండు టమాటా స్లైసెస్ కూడా వేసుకోవాలి. వేసుకొని దీనిలో కొంచెం సరిపోయినంత రోజ్ వాటర్ వేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసుకోవడానికి సరిపోయినంత అయితే చాలు, ఎక్కువేమీ అవసరం లేదు. రోజ్ వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో దీన్ని వడకట్టుకొని దానిలో ఉండే రసాన్ని తీసుకోవాలి. దానిలో ఉండే వేస్ట్ పిప్పి అవన్నీ దానిలో ఉండే వేస్ట్ ఆ పిప్పినంతా తీసేసి దాంట్లో ఉండే రసంని తీసుకోవాలి. దీనిలో ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక గరిటె పెట్టుకొని దాన్ని వడకట్టుకోవాలి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇదైతే ఇంకా కొంచెం వడకట్టుకోవాలండి. వడకట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఇట్లా చూడండి, ఈ రెండుటి ఈ రెండు ఏంటంటే స్కిన్కి చాలా గ్లోని తీసుకొస్తాయి. మనకు తెలిసిందే కదా, టమాటా ఒకటి, క్యారెట్ ఒకటి మనం డైరెక్ట్గా తిన్నా కూడా చాలా మంచిది అంటారు కదా. ఇంక ఇవన్నీ వడకట్టుకోవాలి. వడకట్టుకొని ఇట్లా రసంని తీసుకున్న తర్వాత దీనిలో కొంచెం ఒక ఒక టేబుల్ స్పూను చందనం పొడి వేసుకోవాలి. దీనిలో ఒక కొంచెం నిమ్మకాయ పిండుకోవాలండి. ఈ నిమ్మకాయ కాకపోయినా ఆరెంజ్ తొక్కలు, ఆరెంజెస్ అయినా కమలాలైనా ఏవైనా కూడా యూస్ చేసుకోవచ్చు. దీనిలో ఇప్పుడు కొంచెం చందనం వేసుకోవాలండి. ఇది న్యాచురల్ అయితే ఆయుర్వేదం అలాంటివి అయితే బెటర్ అనమాట. వేసుకొని ఇవన్నీ బాగా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. ఇవన్నిటినీ కలిపి మనకి ఫేస్కి సరిపోయినంత, ఫేస్ ప్యాక్కి వీలయ్యేంత చేసుకో వీలయ్యేంత థిక్గా చేసుకోవాలన్నమాట. కొంచెం పలుచగా ఉంటే ఇంకొంచెం చందనం చందనం వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కలిపి చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి దీన్ని కొంచెం థిక్గా థిక్గా వచ్చేలాగా మన ఫేస్ ప్యాక్ యూజ్ అయ్యేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నాకు ఈ కన్సిస్టెన్సీ అయితే ఇలా ఇలా ఉండాలన్నమాట. దీన్ని యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి స్కిన్ మీద ఉండే డెడ్ సెల్స్ ఇంకేమన్నా, దీన్ని యూజ్ చేయడం వల్ల మనకి ఫేస్ మీద ఉండే డస్ట్ కానీ ఏమైనా డెడ్ సెల్స్ కానీ అవన్నీ ఈజీగా తొలగిస్తుంది అనమాట. అదే అలానే స్కిన్ని చాలా బ్రైట్గా బ్రైట్గా మారుస్తుంది. మా ఫేస్ పైన ఏవైనా మొండి మచ్చలు అలాంటివి ఉంటే కూడా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ వీటన్నిటిని కూడా రిమూవ్ చేస్తుంది. వీటి ఈ రెమెడీ పాటించడం వల్ల ఏంటంటే Makeup లేకపోయినా కూడా ఫేస్ బాగా Glow వస్తుందన్నమాట. ఈజీగా మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ట్రై చేయొచ్చు. ఇంక డెలివరీ అయిపోయిన తర్వాత నేనైతే చాలా వరకు నేను అసలు మొత్తం తగ్గించేసానండి. నిద్ర లేక ప్లస్ ఈ స్కిన్ కేర్ అయితే ఏమీ తీసుకోక అసలు ఫేస్ నాకు నాకు నేనే చూసుకోవాలంటేనే చాలా వరస్ట్గా తయారైపోయింది. ఇంక ఎలాగా అని చూసుకుంటూ ఉంటే నాకు ఇది ఈ రెమెడీ అయితే బాగా నచ్చింది. నేను ఇంతకుముందు ఒక వన్ వీక్ నుండి యూస్ చేస్తున్నాను, కానీ నాకు కొంచెం రిజల్ట్ అయితే బాగా అనిపించింది. అందుకని మీరు ఎవరికైనా యూజ్ అవుతుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు మనం ఫేస్కి మెడకి అప్లై చేసుకుని ఒక పదిహేను పదిహేను నిమిషాల నుంచి ఒక ఇరవై నిమిషాలు అట్లానే అట్లానే ఉంచేసుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఇది చల్లగా ఇది బాగా ఆరిపోయిన తర్వాత దీన్ని వాటర్తో క్లీన్ చేసుకోవాలి. కోల్డ్ వాటరేనండి, హాట్ వాటర్ అట్లా ఏం కాదు. కోల్డ్ వాటర్ తోటి క్లీన్ చేసుకుంటే మనకి చాలా బాగా వస్తుందండి స్కిన్. ఒక నేనైతే ఇంతకు ముందు కొన్ని రోజుల నుండి యూజ్ చేస్తున్నాను. నాకు ఫేస్ కొంచెం తేడా అయితే తెలిసిపోతుంది అనమాట. ఇంకా బయటవి కెమికల్స్ అవన్నీ చాలా చాలా ఉంటాయి కదా, అవన్నీ వాడాలంటే కూడా భయము. ఇలాంటివన్నీ ఏంటంటే మనం ఇంట్లోనే టైం ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు మనము ఇట్లా వేసుకుంటే ఇది ఫేస్ ప్యాక్స్ ఫేస్ ప్యాక్ అట్లా కూడా ఏమీ అవసరం లేదు. Makeup అలాంటివి ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. దీన్ని ఇప్పుడు ఈవెన్గా మనకి ఫేస్ అంతా ఒక థిక్ ప్యాక్ లాగా వచ్చేలాగా దీని మీద రబ్ చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే బ్రష్లతోటి అట్లా యూస్ చేస్తారు, కానీ నాకైతే చేతితో యూస్ చేయడమే. నాకు ఫేస్కి ఏమన్నా పెట్టినా కూడా నేను మ్యాక్సిమం హ్యాండే యూస్ చేస్తూ ఉంటాను. చూడండి, ఇలా ఇలా రబ్ చేసుకున్నాను మొత్తం ఈవెన్గా మెడకి అట్లా మెడ మీద ఏమన్నా బ్యాక్ బ్లాక్ కలర్ అట్లా ఉన్నా కూడా ఇవన్నీ మొత్తం అయితే డస్ట్ అవన్నీ బ్యాక్ బ్లాక్ కలర్ ఉన్నా కూడా పోతుంది, డస్ట్ అలాంటివన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇట్లా స్కిన్ మీద న్యాచురల్గా స్కిన్ ఏమన్నా డస్ట్ కానీ బ్లాక్ హెడ్స్ కానీ ఇంకేమన్నా ఉన్నా కూడా వేస్ట్, స్కిన్లో డెడ్ సెల్స్ అవన్నీ ఉంటే మొత్తం రిమూవ్ అయిపోయేసి మనకి స్కిన్ చాలా వైట్గా చాలా బ్రైట్గా తయారవుతుందన్నమాట. ఈసారి అయితే ఎవరైనా ఇట్లా ఈ రెమెడీ అయితే ట్రై చేసి చూడండి. మనకి న్యాచురల్గా ఇంట్లో దొరికేవే కదండి, బయటవి మనం ఏమీ ఎక్స్ట్రా యూజ్ చేయడం లేదు. మనం యూజ్ చేసే వాటిల్లో మెయిన్ మనకి టమాటాలు, క్యారెట్ అన్నీ ఇంట్లో ఉండేవే. వీటి మీద ఇంకా పెరుగు తెలిసిందే కదా, పెరుగు క్లెన్సింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. అన్నీ కూడా మనకి ఇంట్లో దొరికేవి బ్యూటీ ప్రోడక్ట్సే అన్నమాట. మనకి ఇది కాకుండా డైలీ ఒక క్యారెట్ జ్యూస్ ఒక గ్లాస్ తాగినా కూడా స్కిన్ అయితే చాలా Glow వస్తుంది. నేను ఇంతకు ముందు అయితే తాగేదాన్ని, ప్రెగ్నెంట్ ముందు ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ముందే ఎక్కువ తాగానులేండి. అప్పుడైతే స్కిన్ అయితే ఎంత Glow వచ్చిందో తెలుసా. ఇంకా దాన్ని మనము ఇంకా ఫేస్ ప్యాక్ వేసుకుంటే ఇంక చెప్పనవసరం లేదు. నాకైతే ఇక్కడ ఇదే మంగు మచ్చలు అంటారు కదా, అట్లా బ్లాక్ అలాంటివన్నీ వచ్చేసాయండి. డెలివరీ తర్వాత పిగ్మెంటేషన్ అయితే హెవీగా స్టార్ట్ అయిపోయింది. ఇంక నుంచి కొంచెం కేర్ తీసుకోకపోతే ఇంకా స్కిన్ అస్సలు బాగాలేదు. అది కాక నాకు మ్యారేజెస్ కూడా ఉన్నాయి, మ్యారేజెస్కి అటెండ్ అవ్వాల్సింది ఉంది. వాటన్నిటికీ అని చెప్పేసి నేను ఇట్లా వేసుకున్నాను. చూడండి, నేను ఇక ఒక ఫిఫ్టీన్ టు నాకు ఒక ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. హాఫ్ అన్ అవర్కి మొత్తం ఆరిపోయిన తర్వాత ఇలా గట్టి పడిపోతుందండి. ఒక సాఫ్ట్గా ఉండే ఒక క్లాత్ తీసుకొని వాటర్లో వాటర్లో ముంచేసుకొని ఆ క్లాత్ తోటి మనం ఇదంతా రిమూవ్ చేసుకుంటే చాలు. ఎంత మంచి స్కిన్ చూ మీకు చూస్తూగానే చూ చూస్తునేటప్పుడే అర్థమైపోతుంది, చాలా బ్రైట్గా చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. ఈ హోమ్ రెమెడీ అయితే మీరు అందరూ కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మంచి స్కిన్ స్కిన్ చాలా వైట్గా చాలా బ్రైట్గా చాలా బాగా వస్తుందన్నమాట. ఇదైతే ఈ ఈ రెమెడీ అయితే అందరికీ యూజ్ అవుతుందని చెప్పి ఈరోజు మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను. చూడండి, నేనైతే మొత్తం అంతా తీసేసాను. తీసేసాక నాకు స్కిన్ తీసేసేటప్పుడే తెలుస్తుంది చాలా వైట్గా చాలా బాగా వస్తుందని చెప్పేసి. దీన్ని దీన్ని వారంలో ఒక రెండు మూడు సార్లు కానీ అప్లై చేసుకుంటే చాలు, చాలా బాగుంటుందన్నమాట. వారంలో రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ అట్లా కానీ చేసుకుంటే చాలు, మనం రోజు కూడా ఏమీ అవసరం లేదు. చూడండి, స్కిన్ ఎంత బాగా వచ్చిందో అనమాట. చేసుకుంటే ఈ స్కిన్కి మనకి స్కిన్కి ఏమన్నా డెడ్ సెల్స్ అవన్నీ లేకుండా మనకి ఈజీగా స్కిన్ అయితే చాలా బ్రైట్గా అట్లా వస్తుంది. ఏ మేకప్లు వెళ్ళి బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టడము అలా కూడా ఏం అవసరం లేదండి. నేను వెళ్ళనులేండి, మ్యాక్సిమం బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళను. నాకు అంత అమౌంట్ వేస్ట్ చేయడం కూడా ఇష్టం ఉండదన్నమాట. ఇంకా ఏంటంటే మే ఐబ్రోస్కి అట్లా వెళ్తుంటాను. మిగిలినవి ఏమన్నా టైం ఉన్నప్పుడు ఇంట్లోనే కొత్త కొత్త ప్రయోగాలన్నీ చేస్తుంటాను. ఈరోజైతే ఈ రెమెడీ మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకైతే వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thanks for watching.